గత కొంతకాలంగా ఛత్తీస్గఢ్లో ఉపాధ్యాయుల్ని నక్సల్స్ ప్రభావిత ప్రాంతాల్లో మావోయిస్టులు చంపుతున్నారు. ఎందుకురా అంటే అక్కడ వాళ్ళ ప్రాబల్యం పోయింది, పాఠశాల తెరిచారు కాబట్టి విద్యార్థులకు చదువులు వస్తుంది. వీళ్ళు మాట్లాడతారు కమ్యూనిస్టులు, చదువు కావాలా, దానికోసం ఏమన్నా చేయాలా. ఆ చదువు చెప్పడానికి వెళ్ళినటువంటి ఉపాధ్యాయులను చంపుతున్నారు. అట్లా ఛత్తీస్గఢ్లో సుక్మా తర్వాత ఇతర ప్రాంతాల్లో 9 మందిని చంపడం జరిగింది. దాన్ని ఈ విషయము నిన్న వెలుగులోకి వచ్చింది. ఇన్ని రోజులు కూడా దాన్ని న్యూస్ ఛానల్స్ కానీ అన్నీ కూడా తొక్కిపెట్టారన్నమాట. ఇప్పుడు ఆ వచ్చినటువంటి దాన్ని మనము ఉపాధ్యాయులుగా ఒక సంఘీభావం తెలపాలనే ఉద్దేశంతో దాని గురించి మాట్లాడంటే ఏ ఉపాధ్యాయ సంఘం కూడా మాట్లాడటం లేదు. హిందూ ఉపాధ్యాయ సమితి తరపున మేము దానికి ఏదైతే నక్సల్ హింస, మావోయిస్టుల హింసకు ఉపాధ్యాయులపైన జరిగేదానికి నిరసన చేయబడి అంటే రెండు తెలుగు రాష్ట్రాల్లో ఉండేటువంటి కమ్యూనిస్ట్ ప్రభావిత సంఘాలు ఉన్నాయి, ఎక్కువ ఉండే వాళ్ళే. వీళ్ళందరూ ఏం చేస్తున్నారంటే మీరు మాట్లాడకూడదు అనేటువంటి విషయాన్ని మాట్లాడుతున్నారు. కొంతమంది ఏం చెప్తున్నారంటే అది మన రాష్ట్రం కాదంట, అంటే దేశం కాదా. ఇదే విధంగానే కాశ్మీర్లో కూడా హిందువులను చంపితే అప్పుడు మాట్లాడలేదు, కానీ ఎక్కడో పాలస్తీనాలో ఎవడో చనిపోతే మాత్రం ఇక్కడ వంతపాడతారు. నల్గొండలో ఏం జరిగింది? స్కూళ్ళు పాలస్తీనా గురించి చేశారు, కానీ సుక్మాలో జరిగేటువంటి, ఛత్తీస్గఢ్లో జరిగేటువంటి ఉపాధ్యాయుల గురించి సంఘీభావం వీళ్ళకి లేదు. వీళ్ళందరూ కూడా కమ్యూనిస్టులు. ఉపాధ్యాయ లోకంలో చాలామంది అర్బన్ నక్సలైట్లు ఉన్నారు.